మరి మా షైనీ తల్లి దగ్గరికి, అమ్మ దగ్గరికి వచ్చాము. మరి మధ్యలో అయితే వీడియో తీయడానికి కుదరలేదు. మరి చాలా వర్షంగా ఉంది. మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం మేమైతే. మరి చూడండి, షైనీ హాయ్ చెప్పమ్మా. చూసారా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. బాయ్. మీ అందరికీ ఇదిగోండి, నేనైతే ఊరెళ్ళి వచ్చాను. వెళ్ళొచ్చేసరికి అయితే ఇదిగోండి, మొక్కలు అయితే చాలా వాడిపోయినాయండి. నీళ్లు పోయక వాడిపోయినాయి. ఇదిగో చూడండి, జామ మొక్కలు అయితే మొత్తం వాడిపోయినాయి. ఇప్పుడైతే నేను త్వర త్వరగా వీటికైతే నీళ్లు పోసేయాలండి. నాకైతే చాలా బాధగా ఉంది వాడిపోయేసరికి వీటిని చూసి. కాబట్టి ఇప్పుడైతే మనం ఈ మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసుకుందామండి. అయితే నీళ్ళు పోసి వచ్చేసానండి. ఇదిగో మన లక్కీ మిక్కి కూడా పాపం అన్నం ఈసారి తినలేదనుకుంటా. ఇదిగో రాగానే అన్నం పెట్టాను. అన్నం అయితే మంచిగా తినేస్తూ ఉన్నాయండి. పిల్లలు ఇట్లా సరిగ్గా పట్టించుకోలేదు అనుకుంటా పాపం, చాలా బాగా ఆకలిగా ఉన్నాయి. రాగానే నేనైతే మరి ఇట్లా అన్నం పెట్టాను. ఇదిగోండి కూరగాయలు, చికెన్ కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు గబగబా నేను కూడా చికెన్ అయితే కూర వండుతానండి. ఇదిగో చికెన్ పిల్లలకి, తర్వాత మా మిక్కీకి లక్కీకి వీటికి పెట్టాలి కాబట్టి ఇదిగో కూరగాయలు ఇవన్నీ ఇప్పుడు అయితే నేను గబగబా తీసేసి కూర వండుతానండి. ఇదిగోండి చికెను. సరే, ఇంటికి లేకపోయేసరికి మా ఇంట్లో నలుగురు మగపిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళకి వాళ్ళే వండుకుని తిన్నారండి. అయినా కానీ చూడండి, నేను రాగానే అమ్మ నువ్వు వండవా అని చెప్పేసి గబగబా వాళ్ళు చాలా ఆరాటంగా అడుగుతున్నారు. ఇక అందుకని చెప్పేసి ఇదిగోండి చికెన్ అయితే కొంచెం కూర వండుతున్నాను. ఈ కప్ పీసులేమో నేను ఫ్రై చేయబోతున్నానండి. ఇదిగో చూసారా, ఆడవాళ్ళు ఇంటి దగ్గర లేకపోయేసరికి ఎంతమంది మగవాళ్ళు ఉన్నా కానీ ఎక్కడిదక్కడే ఎక్కడిదక్కడే చిరాకు చిరాకుగా పాపం ఏం చేసుకుంటారండి. అందుకనే ఇల్లాలనేది ఇంట్లో ఉండాలండి. ఇంటిని చూడు ఇల్లాలని చూడు అంటారు. అందుకనే ఆడవాళ్ళు ఉంటేనే ఇల్లు ఏదైనా శుభ్రంగా ఉంటుంది, ఎక్కడి అక్కడ అన్ని సర్దుకోగలుగుతారండి. మగపిల్లలు ఎంతమంది ఉన్నా కానీ ఆ లోటు కనపడుతూనే ఉంటుందండి. ఇదిగో చికెన్ ఇప్పుడైతే నేను ఈ ఫ్రై చేసేసి ఇదైతే కూర వండేస్తానండి. కూర వండేసేసి ఇంకా చాలా పనులు ఉన్నాయి. మరి ఊరి నుంచి వచ్చాను కదా, మరి మొక్కలు చూసారు కదా, నీళ్లు పోసాం, అది ఆ విధంగా ఉంది. ఇక్కడైతే మరి ఇలా ఆకలితో ఉన్నారు కాబట్టి కూర వండేసేసి ఇంకా నాకు అన్ని ఊడ్చుకుని తుడుచుకునే పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటాను, మీకు చూపిస్తానండి. చికెన్ అయితే ఫ్రై చేస్తానండి. ఇగో తర్వాత కూర అయితే ఇదిగో ఉడుకుతూ ఉంది, చూసారా? ఇదిగోండి చికెన్ కూర, చికెన్ టమాటా వేసి వండుతున్నాను. ఇప్పుడైతే మరి నేను అంట్లు ఉన్నాయండి, అంట్లు కూడా కడిగేసుకుంటాను. కూర ఉడుకుతూ ఉంటుంది, లోపున్న పని చేసుకుంటాను నేను. చూసారు కదా, మరి కూర అయితే ఉడుకుతూ ఉందండి. మరి ఈ లోపు అంట్లు కడిగేసుకుని అప్పుడు తర్వాత మరి బయట కూడా ఊడ్చుకుంటాను. ఒక్కో పని ఒక్కో పని త్వర త్వరగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, గిన్నె అయితే కడిగేసుకుంటున్నాను. మిక్కిలేగు దుమ్ము ఎంత దుమ్ము ఉందో. ఒక్కరోజు ఇంటికాడ లేకపోయేసరికి ఎంత ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇవన్నీ ఊడిసేసాను కదా, శుభ్రం తుడుచుకుని మరి ఎంత క్లీన్ చేసుకుంటానండి. లోపైతే కూర అయితే ఉడుకుతూ ఉంది. కూర పొయ్యి మీద ఎట్టి ఇన్ని పనులు అయితే చేసుకున్నాను నేను. చూడండి కూర లక్కీ ఇట్లు వాసన కనుక్కుంటే ఇక్కడే పడుకున్నాయి కూరకి. కూర అయితే ఉడుకుతూ ఉందండి. ఇదిగోండి చికెన్. మా లక్కీ మిక్కి కూరల కోసం చక్కగా పడుకుని ఉన్నాయి వాసనకి. చికెన్ కదా వాటికి బాగా ఇష్టం అన్నమాట. కూర అయితే వండేసాను, ఉడికిపోయింది. కూర ఉడికిపోయింది. తర్వాత ఫ్రై కూడా ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మరి అన్నీ ఊడ్చేసుకున్నాను, అంట్లు కడిగేసుకున్నానండి. మరి కిందకు కూడా వెళ్ళి మరి వాకిలి కూడా ఊడ్చేసుకుని చక్కగా క్లీన్ చేసుకుని వస్తాను నేను. ఏంటో ఒకరోజు ఇంట్లో లేకపోయేసరికి ఇన్ని పనులు. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది చూసారా, చికెన్ కూర ఫ్రై. ఇప్పుడు గబగబా వెళ్ళిపోయి వాకిలి కూడా ఊడ్చేసేసి ఇంట్లో నీళ్ళు చల్లేసి వచ్చేసి పిల్లలకి అన్నం పెట్టేయాలండి. మంచి ఆకలి మీద ఉన్నారు. ఆపేసారు కూర అయితే. ఇదిగోండి ఊడ్చేసాను ఇదంతా శుభ్రంగా కడిగేస్తున్నాను. చూసారు, శుభ్రంగా కడిగేసుకుని మొక్కలకు కూడా నీళ్ళు పోసేయాలి. నీళ్ళు మొక్కలు నీళ్ళు పోయాలి.
మొక్కలకైతే ఈ విధంగా రోజు నీళ్ళు పడతానండి నేను. రోజు వాకిలి కడిగినప్పుడల్లా రోజు నీళ్ళు పట్టేస్తా ఉంటాను. పూలు గట్రా బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ముందు శుభ్రంగా ఊడ్చేసాను కాబట్టి ఇప్పుడైతే కడిగేస్తున్నాను. అయిపోయిందండి, కడిగేశాను. మా ఇంట్లో శుభ్రంగా ముగ్గు కూడా పెట్టేశా. ఇంకెళ్ళి స్నానాలు గట్రా చేసుకుని పిల్లలకి అన్నం పెట్టాలి ఇంకా. ఓకే, పనులన్నీ అయిపోయినాయండి. మొత్తం అన్ని పనులు చక్కబెట్టేశాను. ఇంక పిల్లలకి మాత్రం అన్నం పెట్టాలి, పెడతానండి, తినేస్తారు. సరే కదా, మరి తప్పకుండా ఇంట్లో ఆ లేడీస్ ఉంటేనే ఏ పనులైనా జరుగుతాయి, లేకపోతే కష్టమేనండి. చూసారు కదా నా పనులు ఈరోజు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.